నమస్తే వెల్కమ్ టు బిఆర్కే హెల్త్ నేను మీ ఝాన్సీరాని వంటటి వైద్యానికి పెట్టింది పేరు ఆయుర్వేదంలో ద సీనియర్ మోస్ట్ డాక్టర్ డాక్టర్ శర్వ గారు మన స్టూడియోలో ఉన్నారు ఆయనతో మాట్లాడి హెల్త్ కి సంబంధించిన మరిన్ని విశేషాలు తెలుసుకుందాం నమస్కారం సార్ సార్ ఈ మధ్య పెరుగన్నం అనేది తినడం మళ్ళీ స్టార్ట్ చేశారు అలాగే బేసిక్ గా కొంతమంది నాన్ వెజ్ ఉన్నప్పుడే పెరుగన్నం తింటారు సో అలా తినొచ్చా రెగ్యులర్ గా తినొచ్చా దాని బెనిఫిట్స్ ఏంటో ఒకసారి చెప్పండి సార్ నిజంగా మీరు అన్నట్లమ్మా ఈ మధ్యకాలంలో ఓల్డ్ ఈజ్ గోల్డ్ అని చెప్పేసి మళ్ళీ అన్ని పాత పద్ధతులు అలవాటు అయిపోతున్నాయమ్మా ఎందుకంటే ఒక అనకప్పుడు పాత పద్ధతులు బాగా పాపులర్ అయ్యేవి మన పెద్దలంతా వే ఫాలో అయ్యారు కాబట్టి మంచి ఆరోగ్యవంతమైనటువంటి ఆనందదాయకమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి నిండు నూరేళ్ళు జీవితం అనుభవించడం జరిగిందమ్మా సరే కాలక్రమంలో వివిధ కారణాలు కారణాలీత్యా పాశ్చాత్య సంస్కృతి ప్రభావాలతో ముడిపడిపోయి పాశ్చాత్య సంస్కృతి ప్రభావాలు ఆహార విధి విధానాల్లో మార్పులు జరిగిపోయి మరి మనం కూడా వాళ్ళ పద్ధతులు పాటించడం వల్ల ఉన్నటువంటి ఆరోగ్యాలు కూడా చాలా వరకు దెబ్బతిన్న తర్వాత మళ్ళా కళ్ళు తెరిచేసి మళ్ళా పూర్వ పద్ధతులే ఆచరించడం మొదలైందమ్మా ఇందుకే పెద్దల మాట సద్యమూట అని చెప్పేసి చెప్తుంటారు అనమాట మన పెద్దల అనుభవంతో చెప్పినటువంటి వాస్తవాలు మరి ఈ రోజుల్లో మనం అవన్నీ పాటించగలిగితే చక్కటి ఆరోగ్యాన్ని మన సొంతం చేసుకోవచ్చు పూర్వకాలము పెరుగన్నం సద్యన్న తినేవాళ్ళు పెరుగన్నంలో ఉల్లిపాయలు వేసుకొని తింటున్నారు అది హెల్త్ కి ఎంతవరకు మంచిది అంటారు మంచిదమ్మా ఉల్లిపాయలు చాలా చాలా మంచిది పెరుగు చాలా చాలా మంచిది రెండు కలిపి వాడుకోవడం వల్ల మరీ మరీ మంచిదమ్మా ఆరోగ్య ఆరోగ్యానికి అనేక రకాలుగా మేలు చేస్తుంది తప్ప దానివల్ల ప్రాబ్లం లేదు కానీ టయాన్ని గుర్తెరిగి హితంగా మితంగా తీసుకుంటే చాలా మంచిదమ్మా సార్ ఈ మధ్య నైట్ టైమే పెరుగు వేసేసి అందులో పచ్చిమిర్చి ఉల్లిపాయ అవన్నీ పెట్టేసి మార్నింగ్ లేచి తింటున్నారు సార్ అది ఎంతవరకు మేలు చేస్తుంది అంటారు ఓకే యాక్చువల్గా ఏంటంటే చెప్పాను కదమ్మా పూర్వకాలము ఇది సాంప్రదాయం ఉండదమ్మా పెద్దలు ఏం చేసేవాళ్ళు రాత్రిపూట పాలను తోడబెట్టేసేసి అందులో ఉల్లిపాయలు ఇలాంటివన్నీ వేసేసి ఉదయం వరకు అలాగే ఉంటేసేసి పూట ఆహారంగా అదే తీసుకునేవాళ్ళు చద్దన్నం ఉంటారు దాన్ని నిజంగా ఈ చద్దన్నం చాలా చాలా మంచిదమ్మా దీనివల్ల అమ్మా ఈ పోషకాహార లోపం లేకుండా మంచి పోషణ జరుగుతుంది అంటే మన దేహానికి కావాల్సినటువంటి ఈ కార్బోహైడ్రేట్స్ కానివ్వండి ఈ బీ కాంప్లెక్స్ ఫ్యాక్టరీస్ కానివ్వండి కాల్షియం కానివ్వండి అదేవిధంగా ఫ్యాట్ కానివ్వండి ప్రోటీన్ కానివ్వండి మొత్తం ఈ రెండు పదార్థాలను ఈ పద్ధతులు వాడుకోవడం వల్ల కవర్ అయిపోతుంది సో పోషకాహార లోపం కాకుండా ఉండేదానికి ఉపయోగపడమే కాకుండా ఉదయం నుంచి రాత్రి వరకు కూడా మంచి యాక్టివ్గా ఉండేవాడు ఆ రోజుల్లో ఈ పద్ధతిలో ఆహారం తీసుకోవడం చేత ఇంకోటి ఏంటంటే మా దీని యొక్క మరొక ప్రత్యేకత ఏంటంటే ఈ పెరుగు అదేవిధంగా ఈ యొక్క ఉల్లిపాయలు ప్రధానంగా ఈ యొక్క ఆహార ద్రవ్యములు కలుస్తాయి కాబట్టి ప్రేవుల్లో మనకు మేలు చేసేటువంటి మంచి బ్యాక్టీరియాను పెంచేటువంటి గుణం ఈ రెండు పదార్థాలకు ఉంది మా సో ఈ మధ్య ప్రపంచ వ్యాప్తంగా కూడా ఈ యొక్క ప్రేవులకు సంబంధించినటువంటి గట్ బ్యాక్టీరియా మీద మేధావుల యొక్క ఈ శాస్త్రజ్ఞ యొక్క ఈ యొక్క దృష్టి అంతా కేంద్రీకృతం అయిపోయి దాని మీద విపరీతమైనటువంటి పరిశోధన కూడా చేస్తున్నారు ఎప్పుడైతే గట్ బ్యాక్టీరియా ప్రేవుల్లో మంచి బ్యాక్టీరియా బాగా వృద్ధి చెంది ఆ మంచి బ్యాక్టీరియా యొక్క ప్రభావం మన దేహం మీద ఉంటుందో అప్పుడు ఎలాంటి జబ్బులు రావమా అంటే తల నుంచి కాళ్ళ వరకు ఎలాంటి జబ్బులు రాకుండా ఉంటాయి వచ్చినప్పటికీ చాలా త్వరగా తగ్గేందుకు అవకాశం ఉంటుంది ఎందుకంటే మా ఎప్పుడైతే ఈ ప్రేవుల్లో మంచి బ్యాక్టీరియా గుడ్ బ్యాక్టీరియా బాగా బుద్ధి చెందుతుందో దాని యొక్క ప్రభావం చేత మానసిక ప్రశాంతత కలుగుతుంది కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అదేవిధంగా మెదడులో ఈ డోపమిన్ను సెరటోని గాబా ఇలాంటి హార్మోన్స్ ఉత్పత్తి అవుతుంటాయమ్మా వీటిని హ్యాపీ హార్మోన్స్ అంటారనమాట అంటే సంతోషాన్ని కలుగజేసేటువంటి హార్మోన్స్ సో ఈ పెరుగన్నము ఈ పద్ధతిలో తీసుకోవడం వల్ల ప్రేవుల్లో గట్ బ్యాక్టీరియా బాగా పెరగడం చేత గట్ బ్యాక్టీరియా ప్రభావం చేత మెదడులో హ్యాపీ హార్మోన్స్ నేనైతే ఏవైతే చెప్పానో హార్మోన్స్ బాగా ఉత్పత్తి అవుతుంటాయి దీనివల్ల ఏమంటే మానసిక ఒత్తిడి ఉండదు మానసిక స్ట్రెస్ ఉండదు మనం ఉదయం నుంచి రాత్రి వరకు ఎంత కష్టపడి శారీరక శ్రమ గానీ మానసిక శ్రమ కానీ చేసినప్పటికీ అలసట ఉండదు అమ్మా తర్వాత భవిష్యత్తులో ఈ ఆల్జీ మర్సు అంటే మతి మరుపు రావడం కానీ తర్వాత ఈ పచ్చివాతం ఇలాంటి జబ్బులు రావడం గాని ఇలాంటి జబ్బులు డిమెన్షియా అంటారమ్మా తర్వాత ఈ జ్ఞాపక శక్తి తగ్గడం ఇలాంటి జబ్బులు రావడం కానీ ఇలాంటి జబ్బులు రాకుండా ఉండడానికి కూడా ఉపయోగపడుతుంది రెండవది మరీ ఆశ్చర్యం అవుతుందమ్మా ఎప్పుడైతే ప్రేవుల్లో ఈ యొక్క గుడ్ బ్యాక్టీరియా గట్ ఉన్నటువంటి గుడ్ బ్యాక్టీరియా ఎక్కువగా డెవలప్ అవుతుందో ఆ యొక్క గట్ బ్యాక్టీరియా ప్రభావం చేత వెయిట్ కూడా ర ఈ రోజుల్లో ఈ వెయిట్ అనేది అత్యంత సర్వసాధారణ సమస్యగా మారిపోయింది మరి ఎప్పుడైతే ఈ పద్ధతిలో మరి ఆహార ఔషధాన్ని వాడుకోగలుగుతున్నారో చిన్న వయసు నుంచే మరి అలవాటు చేసుకోగలిగి అదేవిధంగా పేరెంట్స్ కూడా పిల్లలకి ట్రైన్ అప్ చేయగలుగుతాగినా మరి ఈ కాలంలో మరి చిన్న వయసు నుంచి వెయిట్ వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి ఈ గట్ బ్యాక్టీరియా పెరగడం వల్ల ఈ దేహంలో కొవ్వు కణాల్లో కొవ్వు ఎక్కువగా సంచితం కాకుండా అంటే ఫ్యాట్ ఎక్కువగా సంచితం కాకుండా ఈ గట్ బ్యాక్టీరియా చాలా ప్రత్యక్షంగా పరోక్షంగా మా వెయిట్ పెరగకుండా ఉంటారు షుగర్ రాకుండా ఉంటుంది హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ రాకుండా ఉంటాయి కీలక నొప్పులు రాకుండా ఉంటాయి అలర్జీ సమస్యలు రాకుండా ఉంటాయి ఎంతో మా దీని గురించి ఈ యొక్క ప్రే ఈ యొక్క పెరుగుకి అదేవిధంగా ఉల్లిపాయ మీరు చెప్పినటువంటి కాంబినేషన్ తీసుకోవడం వల్ల ఇన్ని రకాలైనటువంటి మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి అమ్మా తర్వాత ఆల్మోస్ట్ ఈ సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమి అన్ని అన్నీ మనకు బెనిఫిట్స్ ఉంటాయి కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటి ఉందమ్మా పూర్వకాలం ముడి బియ్యం వాడేవాళ్ళు ఈ రోజుల్లో పాలిష్ బియ్యం అంటే తెల్లగా మల్లెపూలు లాంటి బియ్యము తెల్లగా మల్లెపూలు లాంటి అన్నము లేదా రైస్ లేని తినలేనటువంటి పరిస్థితి ఏర్పడింది మనం సో దీంట్లో మొత్తం కార్బోహైడ్రేట్స్ ఉంటాయి పోషకాహార ఏముండమా బీ కాంప్లెక్స్ ఫ్యాక్టర్స్ కానీ కాల్షియం కానీ అదేవిధంగా ఈ ప్రోటీన్స్ కానీ ఫైబర్ కానీ ఏమి ఉండకుండా కేవలం కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కాబట్టి మరి పూర్వకాలం మన వాళ్ళు శాస్త్రీయ పద్ధతిలో చేసినటువంటి ఆ ఆ పద్ధతులు అయితే బాగుంటుందప్ప మనం ఈరోజు మరి వాళ్ళు పాటించారు పెద్దల మాట సద్దిముట అని చెప్పేసి మరి ఇప్పుడు దొరికేటువంటి పూర్తి పాలిష్డ్ రీఫైన్డ్ రైస్ని తీసుకొచ్చి పెరిగేసి చేయడం వల్ల అనుకున్నటువంటి రిజల్ట్స్ రావమ్మా కాబట్టి శాస్త్రోక్తంగా నేను చెప్పినటువంటి పద్ధతిలో మరి ఆ ముడి బియ్యంతో ఈ విధంగా పెరుగన్నం తయారు చేసుకుని ఉదయం పూట తీసుకోగలిగితే చిన్నపిల్లల నుంచి పెద్దల వారు కూడా చక్కటి ఆరోగ్యం వాళ్ళు సొంతమైన అవకాశం ఉంటూ ఉంటుందమ్మా కాబట్టి మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి పెరుగులో కూడా మా లాక్టోబ్యాసిలస్ ఉందమ్మా సో ఈ లాక్టోబ్యాసిలస్ కూడా ఈ ప్రేవుల్లో గట్ బ్యాక్టీరియన్ బ్రహ్మాండంగా వృద్ధి చేస్తుంది ఆల్రెడీ దాంట్లో బ్యాక్టీరియా ఉంటుంది గట్ బ్యాక్టీరియను బ్రహ్మాండంగా వృద్ధి చేస్తుంది పెరుగులో కూడా అనేక రకాల పోషకాంశాలు ఉన్నాయి సో ఈ రెండు కలిపి వాడుకోవడం వల్ల మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయమ్మా రెండోది ఏంటంటే ఈ రోజుల్లో మరి బీట్వల్ లోపం చాలా మంది కలుగుతుంది విటమిన్ బిట్వెల్వ్ దేని వల్ల అది చెప్తుంది కదమ్మా పెరుగు బీట్వెల్ లోపం కూడా ఈ రోజుల్లో కామన్ అమ్మా మీరు ఒక యాభై మందిని పరీక్షకు బ్లడ్ టెస్ట్ చేయించండి యాభై మందిలో దాదాపు ఒక నలభై మందిలో బీట్వల్ లోపం ఉంటుంది బీట్వల్ లోపం వల్ల ఏం జరుగుతుందమ్మా ఈ నరాల పక్కన కణాల నరాల కణాల పక్కన ఈ మైలింగ్ షీత్ దెబ్బతింటుందమ్మా మైలింగ్ షీత్ ఎప్పుడైతే దెబ్బతింటుందో నీరసం రావడము కాళ్ళు చేతులు తిమ్మిర్లు ఉండడము మంటగా ఉండడము అదేవిధంగా ముఖ్యంగా ఈ విపరీతంగా కాళ్ళు చెతులు లాగుతుండడము ఇలాంటి అనేక రకాలైన లక్షణాలు తర్వాత ఈ తల బరువుగా ఉండడము ఆకలి లేకపోవడము నీరసం నిస్తారణ ఉండడము తర్వాత ఈ అనిమేయ బ్లడ్ తగ్గిపోవడం ఇలాంటివన్నీ కూడా కలుగుతుంటాయి కాబట్టి బీట్ వల్ల లోపం లేకుండా చేసేటువంటి పరిస్థితి కూడా ఈ యొక్క ఔషధం ఈ యొక్క ఆహార ఔషధం వల్ల కలుగుతుంటుంది పెరుగు తింటే ఇలాంటి లోపాలన్నీ తగ్గుముఖం పడతాయి దీంట్లో మంచి బీట్ వల్ల పుష్పలంగా మనకు దొరికేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి నేను మరీ మరీ చెప్పేది ఏంటంటే ఈ బియ్యం మాత్రం ఖచ్చితంగా బ్రౌన్ రైస్ కానీ అన్పాలిష్డ్ బియ్యం వాడుకున్నప్పుడే ప్రయోజనం అవన్నీ హెల్త్ బెనిఫిట్స్ వస్తాయి ఉంటాయి కానీ మరి పాలిష్ రైస్ వాడుకోవడం వల్ల మరి అంత సంతృప్తిగా ఫలితాలు అయితే కలవేమా అలాగే ఈ మధ్య కాలంలో పెరుగన్నంతో పాటు కర్రీని అంచుకొని తినడము లేదా మామిడి పండుని కలిపి తినడము ఇది ఎంతవరకు బెనిఫిట్ ఇస్తుందంటారు అది ఎప్పుడో ఒకసారి అయితే కొద్ది ప్రమాణంలో వాడుకుంటే మంచిదమ్మా ఎందుకంటే మామిడి పండ్లు షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి తర్వాత గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువ సో ఈ విధంగా పెరుగు అన్నము మామిడి పండు కలిపి తీసుకోవడం వల్ల త్వరగా ఈ యొక్క షుగర్స్ బ్లడ్ లో కలవడం వల్ల వెయిట్ ఉన్నటువంటి వాళ్ళకి ఇబ్బంది అవుతుంటుంది అదే విధంగా షుగర్ ఉన్నటువంటి వాళ్ళకు షుగర్ లెవెల్స్ పెరిగేదానికి అవకాశం ఉంటుంటుంది కాబట్టి ఎప్పుడో ఒకసారి కొద్ది ప్రమాణంలో కొద్దిగా తీసుకుంటే ఇబ్బంది ఉన్నది కానీ ఎక్కువ ప్రమాణంలో మాత్రం తీసుకోకూడదు ఈ చికెన్ నాన్ వెజ్ ఉన్నప్పుడు పెరుగు తినొచ్చు అంటారా సార్ నాన్ వెజ్ పెరుగు కూడా తీసుకోకూడదమ్మా ముఖ్యంగా ఈ చేపలు పెరుగు తీసుకోవడం కానీ ఇతర నాన్ వెజ్ పదార్థాలు పెరుగు తీసుకోవడం కానీ మంచిది కదమ్మా ఎందుకంటే ఆ యొక్క పదార్థాలు కలిపి వాడుకోవడం వల్ల తాత్కాలికంగా ఏమి ఉండదు కానీ మరి రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా తరచుగా ఈ పదార్థాన్ని ఆహారంగా మనం తయారు చేసుకొని వాడుకోవడం వల్ల భవిష్యత్తులో అనేక రకాలైనటువంటి ఈ ఫ్రీ ర్యాడికల్స్ మన దేహంలో అంటే దేహానికి హాని కలుగజేసేటువంటి కొన్ని రసాయన పదార్థాలు ఉత్పత్తి చేసి దానివల్ల అనేక రకాలైనటువంటి దీర్ఘకాలం వ్యాధులు వచ్చేటువంటి అవకాశం అంటే ఈవెన్ క్యాన్సర్లు కూడా వస్తాయని చెప్పేసి కూడా కొంతమంది వాళ్ళ యొక్క అనుభవాల ద్వారా చెప్తున్నారు అమ్మా కాబట్టి ఈ యొక్క నాన్ వెజిటేరియన్ ఫుడ్ పెరుగు ఇలాంటివి కలిపి తీసుకోకూడదు అమ్మా సార్ చూశారు కదా పెరుగు పెరుగన్నం తింటే ఎలాంటి లాభాలు ఉంటాయి వేటి వేటితో కలిపి తినాలి వేటి వేటితో కలిపి తినకూడదు అలాగే బీటు వెల్ లాంటి ఏమన్నా జబ్బులు కనుక నివారణ కనుక అవ్వడానికి కూడా పెరుగన్నం చాలా ఉపయోగపడుతుంది థ్యాంక్ యూ ఇలాంటి చక్కటి సలహాలు మాకు తెలియజేసినందుకు